సూపర్ ఉంది. బ్రదర్ బాండింగ్ అయితే సూపర్ ఉంది. రగిలే రగిలే సాంగ్ అయితే అదర కొట్టేసింది. బ్లాక్ బస్టర్ ఉంది. అందరూ పోయి చూడండి, బాగుంది ఫుల్. ఇంకా నాకు సీన్స్ ఆ లాస్ట్కి రాజు కిరీటం ఆ సీన్ అయితే ఫుల్ నచ్చింది.
నీకు ఏ సీన్స్ నచ్చినాయి?
సినిమా బోరింగ్ అంటున్నారు చాలా మంది. సినిమా ఎక్కడ బోరింగ్ లేదన్న, వెరీ సాటిస్ఫాక్షన్ లెవెల్ పీక్స్ లో ఉంది. చాలా బాగుంది సినిమా. చాలా మంది డైరెక్టర్లు సినిమాలు తీస్తుంటారు. రాజమౌళి ఏమో డైరెక్టర్ హీరోలందరినీ అప్పర్ మంచి పొజిషన్ తీసుకెళ్తుంటే కొంతమంది డైరెక్టర్లు ఏం కింద పడేస్తుంటారు. సో ఈ డైరెక్టర్ అయితే మళ్ళీ సేమ్ రాజమౌళి మార్గం ఎంచుకున్నారు. హీరోని ఒక పీక్ పీక్ లేపారు. ఈ సత్యదేవ్ గారికి కంపేర్ చేసుకుంటే ఇద్దరు నువ్వా నేను అనేటట్టు పర్ఫార్మెన్స్ చేశారు. ఇద్దరిది ఎనర్జిక్ లెవెల్ సూపర్ ఉంది. విజయ్ దేవరకొండ గారి యాక్టింగ్ అయితే సూపర్ ఇరగదీసేశారు. ఇట్లాంటి క్యారెక్టర్లో విజయ్ దేవరకొండ ఫస్ట్ టైం అనమాట. ఫ్యామిలీ స్టార్లో అంత సాఫ్ట్వేర్గా చూసి చాలా దీనిగా అనిపించింది. చాలా బాగుంది. కింగ్ KGF 3 అని అయితే పేరు పెట్టచ్చు.
బాగుంది కింగ్డమ్ సినిమా బాగుంది. విజయ్ దేవరకొండ గారికి మంచి కంబ్యాక్ ఫిలిం. ఫస్ట్ హాఫ్ మటుకు చాలా చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ చూసిన ఏంటి అప్పుడే అయిపోయిందా ఫస్ట్ హాఫ్ అనే ఫీల్ వచ్చింది. సెకండ్ హాఫ్ ఏంటి ఇంకా అవ్వట్లేదా అనే ఫీల్ వచ్చింది అనమాట. సో సెకండ్ హాఫ్ కొంచెం ల్యాగ్ ఉంది. అండ్ స్క్రీన్ ప్లే ఇంకా బాగా డిజైన్ చేసుకోవచ్చు అనిపించింది. అండ్ క్లైమాక్స్ ఇంకా హై ఇచ్చేలాగా బాగా తీసుకోవచ్చు అనిపించింది. క్లైమాక్స్ కొంచెం డల్ ఉంది and second half screen play కొంచెం డల్ ఉంది. బట్ ఓవరాల్గా సినిమా వాస్ గుడ్. థియేటర్లో చూసే ఫిలిమే, థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇచ్చే ఫిలిమే. అండ్ సెకండ్ హాఫ్లో బోట్ సీక్వెన్స్ ఒకటి ఉంటుంది, అది చాలా బాగుంది. And Anirudh BGM take a bow అని చెప్పొచ్చు. సీన్ ఒకలా వెళ్తుంటే ఆయన ఆ సీన్కి ఇచ్చిన ఎలివేషన్ బీజిఎం తోటి నెక్స్ట్ లెవెల్ అనమాట. So and performances Vijay Deverakonda గారికి it's a good comeback film. And Satyadev గారు what a performer అండి మీరు. సో ఆయన పెర్ఫార్మెన్స్ సినిమాని ఇంకొక లెవెల్లో కూర్చోబెడుతుంది. సో ఓవరాల్గా ఆ అన్న తమ్ముల బాండింగ్, అలాగే మదర్ సెంటిమెంట్ ఇంకా ప్రాపర్గా వర్కౌట్ అవ్వలేదు. మదర్ని అక్కడ వదిలేసి వచ్చారు, మరి తర్వాత ఎటు వెళ్ళారు ఏంటి అనేది పార్ట్ 2, మరి దానికోసం వెయిటింగ్. అది పార్ట్ 2 మళ్ళీ సీక్వెల్లా ప్రీక్వెల్ అనేది కూడా డౌటే. సో ఎందుకంటే నాగవంశీ గారు ప్రీక్వెల్ అంటున్నారు, బట్ ఇక్కడేమో సీక్వెల్ లాగా ఉంది. So you have to wait for part 2, Kingdom 2 ఎలా ఉంటుంది అనేది. ఆ కింగ్డమ్ అనే టైటిల్ ఉంచుతారా మళ్ళీ ఇంకేమన్నా మారుస్తారని. అండ్ విజయ్ దేవరకొండ గారు క్లైమాక్స్లో రాజులాగా సూపర్, చాలా బాగుంది సినిమా.
రే అమిత్, మా అన్న కొట్టిండు, మా అన్న హిట్ కొట్టేసిండు. లైగర్తో వచ్చినా కొట్టినారు, ఖుషీతో వచ్చినా కొట్టినారు, ఫ్యామిలీ మ్యాన్తో వచ్చినా కొట్టినారు, కానీ కింగ్డమ్తో మావాడే ఈసారి తిరిగి కొట్టినాడు. అడవిలో ఉంటుంది అనకొండ, హిట్ కొట్టిండు మా బంగారు కొండ. చాలా బాగుంది బ్రో. అసలు అనిరుద్ధ్ అయితే అనిరుద్ధ్ వల్లే బ్రో లీడ్ తీసుకునింది అనిరుద్ధ్. ఎందుకంటే ఒక మిడాస్ టచ్ ఇచ్చిండు, ఆ మ్యూజిక్కి ఒక హై వచ్చింది, చాలా బాగుంది. విజయ్ దేవరకొండ ఈ మూవీలో అటైర్ కానీ తన లుక్స్ కానీ చాలా డిఫరెంట్. కెరియర్లోనే the best మూవీగా మిగిలిపోతుందని ఇప్పుడు మా ఫ్యాన్స్ అందరూ ఎప్పటి నుంచో ఇలాంటి ఒక్క మూవీ, ఒక్క స్క్రిప్ట్ అనుకున్నాం.
గౌతమ్ తిన్నూరు గారికి చాలా పెద్ద thanks చెప్పాలి. ఎందుకంటే కెరియర్లో ఇంత మంచి స్క్రిప్ట్ రాసి ఇంత ఎలివేషన్ చాలా బాగా ఇచ్చారు. హై అని చెప్పలేము, లో అని చెప్పలేము, అసలు చింపి పారాడు.
మూవీ అయితే చాలా బాగుందన్న, నేను ఇప్పుడే చూసి వస్తున్నాను. విజయ్ అన్నకి లైగర్ తర్వాత ఇది ఒక కంబ్యాక్ చాలా పెద్దగా వచ్చిందంటే అన్న లుక్స్ వేరే లెవెల్ ఉన్నాయి. హీరోయిన్ కూడా చాలా బాగా చేసింది. మెయిన్ చెప్పాల్సింది సత్యదేవ్ అన్న గురించి. సత్యదేవ్ అన్న అయితే యాక్టింగ్ చాలా చాలా బాగా చేశారు. ఇద్దరు విజయ్ అన్న సత్య అన్న ఇద్దరు ఎవరు ఈక్వల్ అంటే చెప్పలేము, కానీ ఇద్దరు అయితే హైలైట్, ఇద్దరు చాలా బాగా చేస్తారు.